హాయ్ అండి, నమస్తే. Welcome to Srilatha vlogs అండి. ఈరోజు మనం రవ్వ లడ్డూలు చేసుకుందామండి. చాలా బాగుంటాయండి. నేను ఎప్పుడూ మరీ ఎక్కువ కష్టపడుకోకుండా చాలా సింపుల్గా అయిపోయేటట్టు చేస్తా అండి. ఇవి కూడా అంతే చేసినండి. పాలు పోసి మంచిగా చేసిందండి. ఎవరైనా రాని వాళ్ళు కూడా చాలా సులభంగా చేసుకోవచ్చండి ఈ రవ్వ లడ్డూల్ని. ఎంత స్మూత్గా నాలుగైదు రోజులైనా జ్యూస్ జ్యూసీగా ఎంత బాగుంటాయండి. ఇక తుంపిన కూడా చూడండి ఎంత మంచిది. మళ్ళీ ఉండ చేసి కూడా అదే ఉండ ఆడబెట్టినండి నేను. చాలా బాగా వచ్చినాయి అండి. ఎవరన్నా రాని వాళ్ళు ఉంటే కొంతమందికి, చాలామందికి రవ్వ లడ్డూలు అంటే వామ్మో ఎంత ప్రాసెస్ ఉంటుందో అని అనుకుంటారండి. కానీ అట్టేముండదండి. నేను చూపిస్తాను, కొలత ప్రకారం చెప్తా అండి అన్నీ. నేను నేను ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు ముక్కలుగా చేసి పొడగొట్టుకున్నాండి, మిక్సీ పట్టుకున్నా. ఇంకో ఇదే గిన్నె అండి, కొలత ప్రకారం అండి. ఇగోదండి ఇట్లా ముక్కలు ముక్కలుగా చేసి మంచిగా మిక్సీ పట్టుకున్నాండి. ఇప్పుడు అదే గిన్నెతోటి గిన్నె రవ్వ తీసుకున్నాండి, ఉప్మా రవ్వ. అదే గిన్నెతోటి ఉప్మా రవ్వ తీసుకున్నా నేను. చూడండి, ఈ ఉప్మా రవ్వ కూడా ఆ కొబ్బరిలో పోసేసుకొని మొత్తం ఆ కొబ్బరి ఉప్మా రవ్వ రెండు కలిసిపోవాలండి. ఎందుకంటే ఆ కొబ్బరిలో ఉన్న నీరు శాతం అన్నది ఆ ఉప్మా రవ్వకు పట్టి కొంచెం మృదువుగా తయారైద్దండి. ఇంకా ఆ విధంగా ఇట్లా గట్టిగా పిసుకుతూ దాన్ని మంచిగా కొబ్బరి అంతా కలిసిపోవాలండి. ఉప్మా రవ్వకి మొత్తం రెండు అనేది మిక్స్ అయిపోవాలి అసలుకి. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలండి. చూడండి, ఇట్లా కలుపుకోవాలండి. ఇట్లా కలుపుకుంటే మనం వేయించుకునేటప్పుడు కూడా మంచి స్మెల్ వస్తుంది. ఆ కొబ్బరి ఫ్లేవర్ అనేది ఉప్మా రవ్వకు బట్టి కూడా లడ్డూలు అనేది చాలా బాగుంటాయండి. ఈ విధంగా చేసుకుందామండి. ఇట్లా కలుపుకోవాలండి. అంతకు చూడండి ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని పక్కకు పెట్టుకొని పంచదార మిక్సీ పట్టుకుందామండి. మనం కొలత ప్రకారం చూపిస్తాండి. పంచదార కూడా అదే గిన్నెకి సగం, అంటే గిన్నె తీసుకున్నాం కానీ గిన్నె సగం ఒకటి మనకి తీపి ఇంకా ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు అండి. ఒక పది యాలకుల రాకి వేసుకున్నాండి. వేసుకొని మిక్సీ పట్టి పక్క పెట్టుకున్నా. ఇప్పుడు కళాయి పెట్టుకొని అలా ఒక మూడు పావుల నెయ్యి పోసుకుంటుందండి. ఎందుకంటే నెయ్యి అన్నది మన ఇష్టం అండి, తక్కువైనా పోసుకోవచ్చు ఎక్కువైనా పోసుకోవచ్చు. నేను ఒక మూడు పావులు పోసుకున్నా అండి నెయ్యిని. ఇలా జీడిపప్పులను కిస్మిస్లు వేయించుకుంటానండి నేను. కిస్మిస్లు జీడిపప్పు వేయించుకుంటున్నా. ఇవి వేయించుకున్నాక నెయ్యిలో అన్నది మంచిగా ఫ్రై కావాలండి. నెయ్యిలో అనేది మంచిగా ఫ్రై కావాలి, కొంచెం వేయించుకోవాలి నెయ్యిలో. ఇక చూడండి మంచిగా ఫ్రై అయిపోయినాయి జీడిపప్పును కిస్మిస్లు మంచిగా ఫ్రై అయినాయి. వీటిని తీసి ఒక గిన్నెలో పక్కకు పెట్టుకుందామండి. ఇక ఇలా ఒక గిన్నెలో పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు రవ్వని మనం కొబ్బరి కలిపి ముందుగా రెడీ పెట్టుకున్నాం కండి, కలిపి మొత్తం అది అదే నెయ్యిలోని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని గ్యాస్ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఫ్రై అయినప్పుడు మంచి స్మెల్ వస్తుంది. ఆ కొబ్బరి ఆ రవ్వ వేగిపోయినప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఈ విధంగా వచ్చేరాక మనం బాగా వేయించుకోవాలండి. మినిమం ఒక రెండు నిమిషాల రాకనే వేయించుకోవాలండి.
మంచిగా సిమ్ములో పెట్టుకొని మంచిగా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా వేయించుకోవాలండి. ఇట్నే కలుపుతూనే ఉండాలండి. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇట్లా వేగిపోయినాక రవ్వ అన్నది తీసి ఒక గిన్నెలో పెట్టుకుందామండి. చూడండి, మంచిగా ఫ్రై అయింది, మంచి స్మెల్ వస్తుందండి. రవ్వ వేగుతున్నప్పుడు, ఫ్రై అవుతున్నప్పుడు అయితే మంచి స్మెల్ వస్తుందండి రవ్వ అన్నది. ఇప్పుడు మంచిగా ఫ్రై అయిపోయిందండి. దీన్ని ఒక గిన్నెలో వేసుకుందామండి. మనం ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకొని పక్కకు పెట్టుకుందామండి. చూడండి, ఒక గిన్నెలో మొత్తం వేసేసుకుందాం. వేసుకొని ఇప్పుడు పంచదార పొడి కూడా స్కిప్ అయిందండి. పంచదార పొడి వేసేది అనుకోవద్దండి, పంచదార పొడి స్కిప్ అయిన వల్ల. ఇప్పుడు మొత్తం కలుపుకున్నాక జీడిపప్పులు మనం పక్కన వేయించి పక్క పెట్టుకున్నాం కానీ అవి కూడా వేసేసి మొత్తం కలుపుకోవాలండి. నేను ఒక టీ గ్లాసు పాలు తీసుకున్నాను, అలా సగం పోసినండి. సగం పోసి మొత్తం ఒకసారి కలిపినండి. నేను మొత్తం ఏమను ఇట్లా ఈ విధంగా అంతా కలుపుకోవాలండి. పాలు పోసి కొంచెం గట్టిగా అనిపిస్తుంది, మళ్ళీ ఇంకో సగం పాలు కూడా పోసేసిందండి. మొత్తం నాకు ఒక టీ గ్లాసు పాలు పట్టినాయండి. మొత్తం ఇదే విధంగా పోసుకోవాలండి. పోసుకొని ఈ గరిటె కలపటం రాకపోతే అండి మన చేయి పెట్టి కలిపితే ఇంకా బాగుంటుందండి. నేను చేయి పెట్టి కలిపినండి. ఈ విధంగా అంతా కలుపుకోవాలండి. కొంచెం జోరు అనిపిస్తుంది, ఏం పర్వాలేదండి. ఒక రెండు నిమిషాలు అయితే మొత్తం గట్టి పడిద్దండి. మనం కొంచెం గట్టి పడ్డప్పుడు ఉండలు చేసుకోవచ్చండి. ఈ విధంగా చూడండి, ఇప్పుడు మొత్తం గట్టి పడ్డది. మరీ గట్టి పడలేదు, కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఉండలు చేసుకోవాలండి. ఉండలు చేసుకొని ఒకసారి కలుపుకొని ఉండలు చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి, జ్యూసీ జ్యూసీగా అసలు తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. ఇక ఇట్లా చేసుకున్నాక చిన్న చిన్న ఉండలు చేసుకొని మన ఇష్టం అండి, ఏ సైజునైనా చేసుకోవచ్చు ఉండలు. ఇలా చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు రెండు నిమిషాలు అయితే అండి అన్నీ కొంచెం కొంచెం జోరు జోరుగా ఉంది కాబట్టి కండి, ఆ జోరు అన్నది ఈ రవ్వ అన్నది మంచిగా గుంజుకొని కొంచెం గట్టి పడతాయండి లడ్డూలు. ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకొని లడ్డూలు అన్నిటిని ఒక పక్కన పెట్టి ఒక గిన్నెలో పెట్టుకుందామండి. ఒక కాసేపు ఉంచుకుంటే అదంతా మంచిగా గట్టిగా అవుతాయండి. జోరైంది కూడా అనుకోవద్దండి, చాలా బాగుంటాయండి. ఐదు రోజులైనా నిలవ ఉంటాయండి. మంచిగా అసలు తినే కొద్దీ తినాలనిపిస్తుంది అండి. ఈ విధంగా లడ్డూలు అన్నిటిని చేసేసుకొని ఒక గిన్నెలో పెట్టుకుందామండి. ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తే అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి. చూసినందుకైనా లైక్ చేయండి. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. లైక్ చేసినందుకైనా బెల్ ఐకాన్ని ఎప్పుడు ఆన్లో పెట్టుకోండి అండి. ఎందుకంటే ఎప్పుడు నేను వీడియోస్ పెట్టిన ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుందండి. ఈ విధంగా లడ్డూలన్నింటినీ చేసేసుకొని ఒక గిన్నెలో పెట్టుకుందామండి. ఈ విధంగా చేసుకోవాలండి లడ్డూలన్నింటినీ మొత్తం చేసుకొని పక్కకు పెట్టుకున్నామండి. నేను పక్కకు పెట్టుకున్నాక మా తర్వాత లడ్డూలు ఎట్ట వచ్చినాయో నేను చూపిస్తాను అండి. ఇగోదండి చూడండి, లడ్డూలు ఈ విధంగా వస్తాయండి. ఇవి తర్వాతకి ఎట్లా వచ్చినాయని కూడా నేను మళ్ళీ మీకు చూపిస్తాను అండి. చూడండి ఎంత స్మూత్గా ఎంత మంచిగా వచ్చినాయండి. అప్పుడు మనం చేసినప్పుడేమో జోరు జోరుగా ఉండి కొంచెం లడ్డు అనేది చూస్తానికి కూడా బాగా మెత్తగా అనిపించింది. కానీ ఇప్పుడు చూడండి, ఆ పంచదార అన్నది ఆ నీరు శాతం అన్నది ఉప్మా రవ్వ మొత్తం గుంజుకొని ఎంత మృదువుగా లడ్డూలు అన్నది ఎంత మృదువుగా వచ్చినాయి అండి. తుంపుతుంటే కూడా ఎంత స్మూత్గా తెగుతున్నాయి చూడండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది అండి. పిల్లగాళ్ళు అయితే చాలా ఇష్టంగా తింటారండి లడ్డూలని. ఈ విధంగా చేసుకుని అండి చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా విధాలుగా చేసుకోవచ్చు అండి. అవి కూడా నేను ఎలా చేయాలనో కూడా చూపిస్తాను, మన వీడియోలో పెడతాండి.
ఇలా చేసుకోండి. ఎలా వచ్చినందు కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి అండి. మీకు ఇంకేమైనా వంటలు కావాలన్నా కూడా నాకు చెప్పండి.